బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు. ఓ కాంగ్రెసు జెండా ఎగిరేసిండంట, ఆ ఎదురెవడే ఉన్నా ఆ ఎదురిస్తాడంట. ఓ సుడిగుండాలకి ఎదురెల్లేటి గుండె తనదంట. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కదనా రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్నా రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
ఎనుముల వంశంలోన పుట్టినాడే పులిలా, కొండారెడ్డి పల్లెలోన. రామచంద్రమ్మ కన్నదంట వీరుడినిలా, పేద గుండెల్లోన దేవుడే మల్లా.
అమరుల త్యాగాన్ని చూసిన మన అమ్మ రాష్ట్రాన్నే ఇస్తే రాబందుల పాలాయే. ఈ రాకసి కొడుకులను తరమాలని తలిచిండు, దొరబల్గాన్నే వేటాగాడిస్తున్నాడు ఆట. ఏయ్ గూండాయిజము గుండెల్లో వణుకు పుట్టాలా, నిరుపేదోళ్ళ బతుకుల్లో ధైర్యం నిండాలా. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కదిలొస్తుండే అన్నా రేవంతు. ఆ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కదనా రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్నా రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
ఒకడే ఒంటరిగా అడుగేసిండంట, వేలాది గుండెల్లో కొలువైండంట. ఆ రాముని గుణమల్లే తనదొకటే మాటంట, వెనుకడుగే వేయడులే, వెనుదిరిగే చూడడులే, ఆ శత్రువునైనా ప్రేమించే గుణమున్నోడంట, అభిమానించే తమ్ముల్లా అండవుతాడంట. అగ మెరుపుల మెరిసి, ఉరుముల ఉరిమి, అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కదిలొస్తుండే అన్నా రేవంతు. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కదన రంగం తొక్కిండే పులిబిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మొనగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దోపిడి దొంగల భరతం పడతాడు. మన రాహుల్ గాంధీ దేశం బంగారు భవితే అవుతాడు. ఇందిరమ్మ సంక్షేమాలు, సోనియమ్మ చేసిన మేలు, స్వాతంత్రం తెచ్చిన పార్టీ, తెలంగాణ ఇచ్చిన పార్టీ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మొనగాడు. ఇంటింటికి మేలే చేసిన ఇందిరమ్మ వారసుడమ్మ, అగ్గి పిడుగై అడుగులు వేశాడు.
అసలాట నేడే మొదలంటున్నాడు.
రైతు సంఘర్షణ చూసి రణము చెయ్య బయలెల్లాడు, మట్టి బిడ్డ కన్నీరే తుడిచే.
మన నేల తల్లికి జీవం ఇస్తాడు.
అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియా చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే ధ్యేయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మొనగాడు.
అహమంటూ లేనివాడు, అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు. మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రాహుల్ గాంధీతోనే సాధ్యం. మనమంతా సైనికులై ఉందాం, మన ఉద్యమానికి సిద్ధం అయిపోదాం. పేదవాడికి కూడు గుడ్డ అందించిన ఇంటి బిడ్డ, ఇందిరమ్మ ఇల్లే సాక్షి, రాహుల్ గాంధీతో కొడదాం దోస్తే. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు. రాజ్యమొచ్చి ఏడేండ్లాయే, రాతలింకా మారకపాయే, మోసగాడి సేతుల జిక్కింది. రాష్ట్రం మొదటి కన్నా హీనమైంది. అందుకే ఇటు కదిలొచ్చాడు, అండదండై నిలబడతాడు, మాట ఇస్తే తప్పడు ఏనాడు. మన మబ్బులన్నీ చీల్చగా వచ్చాడు. రాజకీయమందు రాటుదేలే, బందూకై బయలుదేరే, తెలంగాణ కాంగ్రెస్ గెలుపుకై వీరశంఖం ఊదే. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు. భగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్న ఎనుముల రేవంతు. ఓ కాంగ్రెసు జెండా ఎగిరేసిండంట, ఆ ఎదురెవడే ఉన్నా ఆ ఎదురిస్తాడంట. ఓ సుడిగుండాలకి ఎదురెల్లేటి గుండె తనదంట. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్న రేవంతు. కదన రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్న రేవంతు సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. భగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్న ఎనుముల రేవంతు.
ఎనుముల వంశంలోన పుట్టినాడే పులిలా, కొండారెడ్డి పల్లెలోన. రామచంద్రమ్మ కన్నదంట వీరుడినిలా, పేద గుండెల్లోన దేవుడే మల్లా.
అమరుల త్యాగాన్ని చూసిన మన అమ్మ రాష్ట్రాన్నే ఇస్తే రాబందుల పాలాయే. ఈ రాకసి కొడుకులను తరమాలని తలిచిండు, దొర బల్గాన్నే వేటాగాడిస్తున్నాడు ఆట. ఏయ్ గూండాయిజము గుండెల్లో వణుకు పుట్టాలా, నిరుపేదోళ్ళ బతుకుల్లో ధైర్యం నిండాలా. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కదిలొస్తుండే అన్నా రేవంతు. ఆ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కదనా రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు, సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు. ఓ ఒకడే ఒంటరిగా అడుగేసిండంట, వేలాది గుండెల్లో కొలువైండంట. ఆ రాముని గుణమల్లే తనదొకటే మాటంట, వెనుకడుగే వేయడులే, వెనుదిరిగే చూడడులే. ఆ శత్రువునైనా ప్రేమించే గుణమున్నోడంట, అభిమానించే తమ్ముల్లా అండవుతాడంట. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కదిలొస్తుంటే అన్నా రేవంతు.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమంలో భాగంగా
ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కదనా రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు.
మన ఆర్మూర్ మండలంలో గడిచిన వారం రోజులుగా ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెలో పాదయాత్ర చేస్తూ ఈరోజు ఈ ముగింపు కార్యక్రమానికి మన గ్రామానికి విచ్చేసిన మన ఆర్మూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మా సోదరులు వినయ్ రెడ్డి గారికి, అలాగే ఈ కార్యక్రమానికి మన ఆర్మూర్ కాన్స్టిట్యున్సీకి కోఆర్డినేటర్ గా విచ్చేసిన రాష్ట్ర గిరిజన కార్పొరేషన్ చైర్మన్ తిరుపతి గారికి, మా సోదరులు ఈ మండలానికి ఇన్ఛార్జిగా విచ్చేసిన డిసిఎంఎస్ మాజీ చైర్మన్ సాయిరెడ్డి గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన ఆర్మూర్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ సాయిబాబా గౌడ్ గారికి, బ్లాక్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు
ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు, సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
బ్లాక్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు జీవన్ గారికి, ఆర్మూర్ మండల కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు చిన్నారెడ్డి గారికి, మా గ్రామ ఎంపీటీసీ మాజీ సభ్యులు పెద్దలు సల్లనారాయణ రెడ్డి గారికి, మంగళారం గంగారాం గారికి, మా సోదరిమణి పోషంగారి శ్రీలేఖ గారికి, అలాగే మా గ్రామ మాజీ ఉప సర్పంచ్ లింబారెడ్డి గారికి, జై భీమ్ జై సంవిధాన్ అనే కార్యక్రమం తీసుకొని పల్లె పల్లెకు గడప గడపకు పాదయాత్ర ఎందుకు చేస్తున్నారని తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉంది. మీ అందరికీ తెలుసు, గడిచిన పార్లమెంట్ ఎన్నికలకు ముందు భారతీయ జనతా పార్టీ నాయకులు ఈ దేశమంతా తిరుగుతూ "అబ్కే బార్ 400 సీట్ పార్" అన్నారు. 400 పార్లమెంటు స్థానాలు గనక మా భారతీయ జనతా పార్టీకి వస్తే బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే రాజ్యాంగం రచించిండో ఆ రాజ్యాంగాన్ని కూడా మారుస్తామన్నారు. అసలు బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో ఏం రచించిండు? కులం, మతం, ప్రాంతం, ధనిక, పేద, లింగ భేదం లేకుండా ఈ భూమి మీద భారతదేశంలో అందరూ సమానంగా జీవించే హక్కు కల్పించిండు బాబాసాహెబ్ అంబేద్కర్. మన భావితరాలందరూ కూడా ఈ దేశంలో సుఖ శాంతులతోటి ఒక సమైక్యమైన జీవనం నడపాలన్నా కానీ భారతదేశం అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించి ఆ అభివృద్ధి ఫలాలు మన భావితరాలకు అందాలన్నా కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం అమలు చేసే మా ఎస్సీ, మాల, మాదిగ సోదరులకు వాళ్ళ సంఘ భవనాలకు తలో 4 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. రోడ్డు మీద కాలనీ ఉన్న మా అక్క చెల్లెళ్ళు, మా ఆడబిడ్డల కొరకు 4 లక్షల రూపాయలు మహిళా భవనానికి మంజూరు చేయడం జరిగింది. ఒక్కటి కాదు, ఉన్నాను. మేము మొన్న పాదయాత్ర చేస్తూ వెళ్తా ఉన్నాం గ్రామాలలో. దాదాపు ఒక 20-30 గ్రామాలు కాలినడకన పాదయాత్రన పోతే అక్కడున్న అక్క చెల్లెలు చెప్తుర్రు మాకు, అన్న మా ఊర్లో కొందరు ఇద్దరు ముగ్గురు ఆకతాయిలు జమైనరు, వాట్సాప్ గ్రూపులు పెట్టి మత విద్వేషాలు రెచ్చగొడుతుండ్రు, హిందూ ముస్లిం మధ్య భేదాలు సృష్టిస్తుండ్రు, మీలాంటి తెలిసిన వాళ్ళు వాళ్ళని అడ్డుకోవాలని చెప్పడం జరిగింది. ఏం ఏ రోజైనా మన పల్లెలలో హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనే తేడాలు ఉన్నాయా? అందరూ అన్నదమ్ముల వలె, అక్క చెల్లెల వలె కలిసి ఉంటలేమా? ఈ భారతీయ జనతా పార్టీ నాయకులు ఎప్పుడైతే మన పల్లెల మీద పడ్డారో విద్వేషాలు మొదలైనాయి. పార్టీ ఏదైనా ఉంది అంటే అది ఒక బీజేపీ పార్టీ, పువ్వు గుర్తు పార్టీ అని ఈ సందర్భంలో నేను తెలియజేస్తా ఉన్నాను. సిగ్గుండాలి దేవుడి పేరు మీద ఓట్లు అడిగేది. రాముడు మా దేవుడు కాదా? కృష్ణుడు మా దేవుడు కాదా? మేము హిందువులం కాదా?
కేవలం ఓట్ల కోసం దేవుణ్ణి వాడుకుంటారు. మీకు తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో సోనియమ్మ తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన తర్వాత 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రంలో గద్దలు పాలన చేసిన టీఆర్ఎస్ వాళ్ళు, కారు గుర్తోళ్ళు కోట్ల. ఈ రోజు ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చి మా మీద ప్రేమతో, అభిమానంతో కాంగ్రెస్ పార్టీ నాయకులను ఆశీర్వాదించాలని మా చెల్లెళ్ళు, అక్కలు, తల్లులు అందరూ వచ్చిన దానికి మా కాంగ్రెస్ పార్టీ తరఫున మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్. ఇప్పుడు మన డిసిఎంఎస్ మాజీ చైర్మన్, మన మున్పల్లి గ్రామ వాస్తవ్యులు, మన సోదరులు సాయిరెడ్డి గారు 2 నిమిషాలు మాట్లాడతారు.
ఈరోజు అంకాపూర్ గ్రామానికి జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పాదయాత్రలో భాగంగా ఏం జరిగింది. ఈ గ్రామానికి ఈ కార్యక్రమం పాలు పంచుకుంటున్న సోదరులు ఆర్మూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వినయ్ కుమార్ రెడ్డి గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ఆర్మూర్ నియోజకవర్గ ఈ ఇన్ఛార్జ్ మరి రాష్ట్ర గిరిజన సంస్థ చైర్మన్ మిత్రులు తిరుపతి గారికి, అలాగే సోదరులు, మనమందరం చూస్తాం గ్రామము అభివృద్ధి చెందాలంటే ఈ గ్రామం ముఖ్యంగా అంకాపూర్ గ్రామము విలేజ్ డెవలప్మెంట్ కమిటీ అంటే వారు చెప్పిందే చేయాలి. వారు కొన్ని నియమ నిబంధనలు పెట్టుకుంటారు, ఎవరికి అన్యాయం చేయని గోవర్ధన్ టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎంతో డెవలప్మెంట్ చేసినాం. ఈ గ్రామానికి కూడా ఆ రోజు ప్రతిపక్షం ఉన్నా ఈ గ్రామానికి కూడా నిధులు కదా. మీరందరూ మరి వెళ్ళి అడుగురు, రేషన్ కార్డు తీసేస్తారా, మరి ఏమొస్తారా అడగండి. ఏంటంటే అసెంబ్లీలో మాట్లాడి అందరు లైవ్ లో ఉంది టీవీలో.
అంకాపూర్ గ్రామంలో ఈ పాదయాత్ర రావడం జరిగింది. దానికి పెద్దలు మీ అభిమాన నాయకుడు వినయ్ రెడ్డి గారు, ఆర్మూర్ ఇన్ఛార్జ్ వర్యులు, అలాగే మాజీ డిసిఎంఎస్ చైర్మన్ సాయి రెడ్డి గారు, అలాగే భాను గారు, అలాగే చంద్రమోహన్ గారు, వీరందరూ కూడా, నేను ఇక్కడికి కొత్త కాబట్టి మీ పేర్లు ఎవరినైనా మర్చిపోతే అన్యతగా భావించకుండా క్షమించాలని కోరుతూ, ఈ రోజు ఈ అంకాపూర్ గ్రామానికి వచ్చిన అక్క చెల్లెల అన్నదమ్ములకు అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రోజు ఈ కార్యక్రమం మీ ప్రాంతంలో రావడం జరుగుతుంది. ఇంత పెద్ద ఎత్తున మీరందరూ కూడా స్వాగతించి మమ్మల్ని ఆదరించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ఏదైతే ఈ కార్యక్రమం చేపట్టినప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఎందుకు చేస్తున్నారని ఒక అవగాహన లేకుండా మాట్లాడడం జరిగింది. కానీ ఈ విషయం మీద 2021లో సెప్టెంబర్ 7న రాహుల్ గాంధీ కన్యాకుమారి నుంచి హక్కులు రావాలో, ఆ రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కులు రావాలనే ఉద్దేశంగా మీరెంతో మీ వాటెంత అనే దాని మీద భారతదేశంలో ఉన్న ప్రతి రాష్ట్రంలో కూడా పాదయాత్ర చేస్తూ ఆయన మనకు అండగా నిలబడ్డారు. ఈ రోజు ఈ ప్రాంతంలో ఏదైతే మనం చేస్తున్నామో ఈ కార్యక్రమాలను కూడా ఇక్కడున్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు పెద్ద ఎత్తున సహాయం ముందుకు తీసుకెళ్లటానికి ఆయనను గుర్తు చేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమాలను ఇక్కడ చేయడం జరుగుతుంది. అదే విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఎవరైతే ఉన్నారో భారత రాజ్యాంగ రూపకర్త, ఆ మహనీయుడిని ఆ రోజు పార్లమెంటు సాక్షిగా అమిత్ షా అవహేళన చేసి మాట్లాడడం జరిగింది. ఈ రోజు ఆ రాజ్యాంగం ఉన్నది కాబట్టి బడుగు బలహీన వర్గాలకు అందరికీ కూడా మనకు హక్కులు వస్తున్నాయి. అదే విధంగా ఆ రోజు మోడీ
జై సంవిధాన్ అనే కార్యక్రమం ద్వారా అంకాపూర్ గ్రామానికి రావడం జరిగింది. గత 3 రోజులుగా ఆర్మూర్ మండలంలోని అన్ని గ్రామాల్లో గడప గడపకి వెళ్తూ ఏ రకంగా ఈ భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో గాంధీ గారి విలువల్ని, అంబేద్కర్ గారి విలువల్ని, అదే రకంగా మన రాజ్యాంగాన్ని తక్కువ చేసే విధంగా చేస్తుర్రో అవన్నీ కూడా వర్ణించుకుంటూ, అదే రకంగా గత 16 నెలలుగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఏ రకంగా సంక్షేమ ఫలాలు ప్రజలకు అందిస్తున్నామనే విధం అదంతా కూడా ప్రజలకు తెలియజేస్తూ, అదే రకంగా గ్రామ గ్రామంలో ఏ రకంగా అభివృద్ధి చేస్తున్నామనేటి కూడా తెలియజేస్తూ ప్రతి గ్రామంలో తిరగడం జరిగింది. ఈ యొక్క గ్రామానికి రాగానే పెద్ద మొత్తంలో స్వాగతం పలికిన మహిళలకి, గ్రామస్తులకి, వీడీసీ సభ్యులకి, అదే రకంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈ యొక్క కార్యక్రమంలో నాతో పాటు విచ్చేసిన నాయకులకు అందరికీ, ముఖ్యంగా మార చంద్రమోహన్ అన్న గారికి, మండల అధ్యక్షులు చిన్నారెడ్డి గారికి, మిగతా నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఏ రకంగా ఈ యొక్క రాష్ట్రంలో గత 10 సంవత్సరాలు జీవన్ రెడ్డితోని ఆర్మూర్ నియోజకవర్గం ఏ రకంగా నష్టపోయింది, మళ్ళీ దాని తర్వాత ఈ 15 నెలలుగా ఈ యొక్క రాకేష్ రెడ్డి ద్వారా ఏ రకంగా నష్టపోయిందో ఈ యొక్క సమాచారాన్ని మీకు పూర్తిగా చెప్పాలనుకుంటున్నా. ఇందాక కరెంటు పోయింది, ఇదే టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఉంటే 100కు 100% జీవన్ రెడ్డి తీసినట్టే. ఎక్కడికి పోయినా ఏ సభ పెట్టినా ఆ సభ ఆ సమయం ద్వారా కరెంటు తీసేస్తుండే జీవన్ రెడ్డి. కానీ మరి ఇప్పుడు ఆయన ఈయన ఎట్లున్నాడో మరి నాకు తెలియదు, మీ ఊరైనా కదా, మీకే తెలవాలా. ఇక ఏం చేసిండు ఈ రాకేష్ రెడ్డి అంటే ఈ 15 నెలల నుంచి ఏం చేయలే.
ఇక ఇందాక అన్న చెప్పిండు 5 లక్షల రోడ్ వేసిండు. ఆ 5 లక్షల రోడ్డు కూడా మొన్న మధ్యనే ఒక పెద్దది గోడౌన్ కొనుక్కుండు, ఆ గోడౌన్ కి రోడ్ వేసుకున్నాడట. నా ఇంటి ముందట ఎప్పుడన్నా, నిన్ననే వీడీసీ సభ్యులు వచ్చిర్రు, ఒక్కసారి అడుగురి నా ఇంటి ముందట ఎట్లుంటదో. నా ఇంటి ముందట కాదు వేసుకోవాల్సింది, ప్రజలకి ఎవరైతే నిన్ను గెలిపించిండ్రో వాళ్ళ ఇళ్ళ ముందు వేసుకోవాలా. సిగ్గు ఉండాలా నీకు? అది మర్చిపోయి మొన్నటికి మొన్న ఒక 5 కోట్ల నిధులు ఇచ్చిర్రు. గెలిచిన ఎమ్మెల్యేకేమో 10 కోట్ల నిధులు ఇస్తే ఓడిపోయిన ఇక్కడ ఓడిపోయినాం గనక 5 కోట్ల నిధులు ఇచ్చిర్రు. ఈ 5 కోట్ల నిధుల్లో ఈ రాకేష్ రెడ్డి ఏం చేసిండంటే ఒకటి ఆయన ఇంటి పక్కకి వెళ్ళి మునిపెల్లికి వేసుకున్నాడు, మునిపెల్లికి రోడ్ వేసుకున్నాడు. దానికి 3 కోట్ల 75 లక్షలేమో పెట్టిండు. మనది 75 లక్షలు అయితే మన రోడ్ అయిపోతుంది, ఆర్మూర్ది 75 లక్షలు అయితే అయిపోతుంది. ఇంత ముందే సాయిరెడ్డి అన్న చెప్పిండు 3 కోట్లు ఏందా అంటే పక్క నియోజకవర్గం వాళ్ళకి పెట్టిండు. ఆల్రెడీ 10 కోట్లు ఇచ్చిర్రు ఆయనకి. 10 కోట్లు ఇస్తే మన మహానుభావుడు తీసుకుపోయి ఇంకొక 3 కోట్లు ఆయనకు పెట్టిండు. అర్థమవుతుందా గ్రామస్తులారా? మన రాకేష్ రెడ్డి ఏం చేస్తుండంటే గివే చేస్తుండు. ఆయనకి ఏం జరుగుతుందా, ఎక్కడ ఏందా తెలియదు. ఆయన భూములు ఎక్కడ ఉంటాయో గాడనే పని చేయాలనుకుంటాడు. మొన్నటికి మొన్న ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ వచ్చింది. ఇంటిగ్రేటెడ్ స్కూల్ వస్తే ఎవరైనా కానీ పట్టణంలో ఎక్కడైతే దగ్గరగా ఉంటుందో అందరికీ సౌలతులు ఉంటాయో ఆడబెట్టమని చెప్పి కోరుకుంటారు ఎవరైనా కానీ. కానీ రాకేష్ రెడ్డి వచ్చి ఈడనో గుట్టలలో పెడతా అని చెప్పి నిర్ణయం తీసుకుండు. ఆర్మూర్లా డిగ్రీ కాలేజ్ ఉంటది, జూనియర్ కాలేజ్ ఉంటది. చాలా మంది మిత్రులు గ్రామస్తులు అక్కడ చదువుకున్నారు. అక్కడ ఒక మంచి వాతావరణం ఉంటది. అక్కడనే మనం ఒక స్టేడియం కూడా 3.5 కోట్లతో శాంక్షన్ చేపించుకున్నాం. దాని దగ్గర ఇంకొక 24-25 ఎకరాలు ఉంది. అక్కడ పెడితే ఆర్మూర్కి కిలోమీటర్ దూరం ఉంటది, కిలోమీటర్ కన్నా ఎక్కువ దూరం ఉండదు. ఏమంటుండు మొన్న అసెంబ్లీలో, మొన్న జీరో అవర్ అనే అసెంబ్లీలు ఉంటది. జీరో అవర్ అంటే ఏవైతే ప్రధాన సమస్యలు నియోజకవర్గంలో ఉంటాయో ఆ సమస్యలు మాట్లాడాలా, చాలా ఇంపార్టెంట్ విషయాలు మాట్లాడాలా. కానీ ఏమంటుండు మొన్న, ఇక్కడ మా ఆర్మూర్లా మమ్మల్ని అసలే పట్టించుకుంటలేరు, ఆయన ఎవడో కాంగ్రెస్ ఆయన తిరుగుతుండు, ఊరూరు తిరుగుతుండు, ఆయనని చాలా మంచిది అని చెప్పి చెప్పిర్రు. అట్లాంటి నన్ను అడిగితే నేను ఎమ్మెల్యే ఉండింటే నా పైసలతో చేపిస్తుంటి, నా ఇంట్లో పైసలతో చేపిస్తుంటి. గత 10 సంవత్సరాలుగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ తిరిగిన. ఈయనేం చేసిండు, ఎలక్షన్ల 3 నెలల ముందు ఒక పెద్ద ఫ్లెక్సీ చేపించిండు, ఒక పెద్ద ఫ్లెక్సీ చేపించిండు. ఏం పేరు అన్నది? గోరంత సాయం కొండంత కొండంత అండ అని చెప్పి ఒక ఫ్లెక్సీ చేపించిండు. నేను లారీ లారీలు బియ్యం ఇచ్చినా కానీ నేను ఎక్కడ ఫ్లెక్సీ పెట్టలే. ఇంటూ రామ్మ, నేను ఎక్కడ కూడా ఫ్లెక్సీ పెట్టలే అన్నలారా. కానీ ఈయన ఏం చేసిండు, 5,000 ఇస్తే కవర్లో పెట్టిస్తే వెనకాల ఫ్లెక్సీ ఉంటది, కుటుంబ సభ్యులు ఉంటారు, ఫ్లెక్సీ కట్టి ఇక మొత్తం నేనే ఇప్పుడు నియోజకవర్గాన్ని నేనే సాదుతున్నా అన్న భ్రమ కల్పించిండు. అంతేకాకుండా ఏమని చెప్పిండు, రూపాయికి వైద్యం అన్నాడు. రూపాయికి వైద్యం ఏడ పెట్టిండు? హైదరాబాద్ లో బాగ్లింగంపల్లిలో పెట్టిండు. మొన్న గట్లకెళ్ళి వస్తున్నా, వస్తుంటే గీడన్నా ఉంది ఉంది అని చూస్తున్నా, చూస్తే తాళం వేసింది ఉంది.
రూపాయి కిలో వైద్యం తాళం వేసింది ఉంది. ఎందుకు అంటే వాళ్ళ పైసలు సరిగ్గా ఇయ్యలేదని చెప్పి కొంతమంది చెప్పారు. నాకు వాస్తవం ఏమైందనేది నిజంగా తెలియదు, కానీ నాకు తెలిసి మాత్రం గదే అనుకుంటున్నా. చాలా మంది బాధితులు ఉన్నారని మాత్రం నాకు అర్థమవుతుంది. ఇక్కడనే బండి మీద కూడా ఒక ఆయన ఉన్నాడు, పేరెందుకు తీ కానీ ఇట్లా ఏది చేసినా ఇక దాని తర్వాత ఏమన్నాడు, ఊరూరికి పోయిండు, ఊరూర్లో 10 ఇల్లు ఆయన సొంత పైసలతో కట్టిస్తా అన్నాడు. ఇప్పుడేమంటుండు, ప్రభుత్వం కట్టియకపోతే నేను కట్టిస్తా అన్నాడు. ప్రభుత్వం ఆల్రెడీ ఏవైతే గ్యారెంటీలు ఇచ్చిందో ఆ గ్యారెంటీలల్లో ఎక్కడైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పినాం. ఈ గ్రామంలో కూడా సవాల్ చేస్తున్నా, ఎవరికైతే ఇల్లు లేవో జాగా ఉందో వాళ్ళందరికీ కూడా మా నాయకుల దగ్గర లిస్ట్ ఇయ్యండి, వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు కింద 5 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నా. అట్లనే మొన్న 94 ఇండ్లు కూడా ఇక్కడ మన దగ్గర ఏదైతే గత ప్రభుత్వంలో కట్టినవి ఉన్నాయో అవి కూడా పనులు నడుస్తున్నట్టున్నాయి. గత 9 సంవత్సరాలుగా నాకు ఎటువంటి సంబంధం లేదు అన్న. కానీ ఏమంటాడు, మొన్న ఈ మధ్య ఎక్కడో మాట్లాడిండు, 9 నిమిషాల సంభాషణ ఉంది ఇద్దరిది అన్నాడు. మా నాయకులు మీటింగ్ పెట్టి ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు, 9 నిమిషాలు కాదు రాబాయ్, ఈ 9 రోజుల క్రితం కాదు, నేను చెప్తున్నా రాకేష్ రెడ్డి, ఈ 9 సంవత్సరాల 2016 ఏప్రిల్ నుంచి ఈ ఏప్రిల్ 4 వరకు ఈ 9 సంవత్సరాల 9 సెకండ్లు, 9 నిమిషాలు కాదు 9 సెకండ్లు నాకు జీవన్ రెడ్డికి ఇద్దరి మధ్య సంభాషణ ఉంటే అని ఇప్పటి వరకు ఉండి మా యొక్క విలువైన, ఎందుకంటే మన గ్రామం గురించి మేము ఎవరి గురించి మాట్లాడడానికి రాలే, గ్రామంలో ఏం జరుగుతుంది, దేశంలో ఏం జరుగుతుంది అనేది తెలపడానికి వచ్చినాం కనుక ఈ యొక్క సమయం ఇచ్చినందుకు, అదే రకంగా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసిన చంద్రమోహన్ అన్న గారికి, చిన్నారెడ్డి గారికి, అమృతరావు గారికి, మోహన్ గారికి, మిగతా జీవనన్న గారికి, మిగతా నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, జై రేవంత్ అన్న.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మిగతా.